Friends, good morning all of you. వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా అయితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే PRC మరింత ఆలస్యం, మరో 6 నెలలు సమయం పట్టే అవకాశం, ఈ నెలాఖరుతో ముగియనున్న కమిషన్ గడువు, మరో 6 నెలలు పొడిగించే యోచన, ఇప్పటికే శాఖలు ఉద్యోగ సంఘాలతో భేటీలు, త్వరలో ఆర్థిక శాఖతో PRC commission సమావేశం, ఆ తర్వాతే ప్రభుత్వానికి పూర్తి నివేదిక. రాష్ట్రంలోని ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన వేతన సవరణకు మరింత సమయం పట్టే అవకాశం ఉంది. ప్రభుత్వానికి నివేదికను సమర్పించేందుకు PRC commission మరికొంత సమయం తీసుకోనుంది. నివేదిక సమర్పణకే మరో 3 నుంచి 6 నెలల సమయం పట్టే అవకాశం ఉన్నట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. మరోవైపు కమిషన్ గడువు ఈ నెలాఖరుతో ముగుస్తుంది. దీంతో కమిషన్ గడువును మరోసారి పొడిగించే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఉద్యోగుల వేతన సవరణ సిఫారసుల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం PRC commission 2023 October 2న రిటైర్డ్ IAS అధికారి ఎన్ శివశంకర్ చైర్మన్గా, మరో రిటైర్డ్ IAS B Ramayya సభ్యునిగా నియమించి విషయం తెలిసిందే. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక ఇది రెండో PRC commission. 6 నెలల్లో ఈ కమిషన్ పూర్తి నివేదిక ఇవ్వాలని అప్పటి ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది. మరోసారి గడువు పెంపు. కమిషన్ గడువు ఈ ఏడాది ఏప్రిల్ 2తో ముగిసింది. అప్పుడు దీనికి గడువును 6 నెలలు పొడిగించారు. ఈ గడువు కూడా ఈ నెలాఖరుతో ముగియనుంది. దీంతో మరోసారి గడువును పెంచే ఆలోచనలో అవకాశం ఉంది. అక్టోబర్ నెలతో PRC commission ఏర్పాటు చేసి ఏడాది పూర్తి కానుంది. ఇంతవరకు కమిషన్ నివేదిక సమర్పించలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. త్వరలో ఆర్థిక శాఖతో భేటీ. PRC commission సంప్రదింపులు పూర్తి కావచ్చాయి. ముందుగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలతో సంప్రదింపులు జరిపి వారి నుంచి ప్రతిపాదనను స్వీకరించింది. ఆ తర్వాత మళ్ళీ ఒక్కో సంఘం సమర్పించిన ప్రతిపాదనలపై వివరణ కూడా తీసుకుంది. అనంతరం ప్రభుత్వ శాఖలతో పాటు కమిషన్ సంప్రదింపులు జరిగింది. అన్ని శాఖలతో సంప్రదింపులు పూర్తయ్యాయి. ఇక మిగిలింది ఒక్క ఆర్థిక శాఖతో సంప్రదింపులు జరపటమేనని అధికారిక వర్గాలు తెలిపాయి. త్వరలో వారితో కమిషన్ సమావేశం కానుంది. ఆ తర్వాత ఫిట్మెంట్ సహా పలు అంశాలపై ప్రభుత్వ వైఖరిని తీసుకుని పూర్తిస్థాయి నివేదికను సిద్ధం చేయనున్నది. ఇంతవరకు జరిగిన సంప్రదింపులకు సంబంధించిన నివేదిక రూపకల్పన తుది దశకు చేరుకుంది. మొత్తానికి ఈ నెలతో PRC commission గడువు ముగుస్తుంది. ఇంకో 3 నెలలు కానీ 6 నెలలు కానీ అధికంగా తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక డ్రీమ్స్కు డీమ్డ్ దెబ్బ. డీమ్డ్ పేరిట పేద మెరిట్ విద్యార్థులకు అన్యాయం. వైద్య విద్యలో కోట్లు కొల్లగొట్టే కుట్రలకు శ్రీకారం. డీమ్డ్ అంటేనే అత్యధిక ఫీజులు, పర్యవేక్షణ లోపం, రిజర్వేషన్లు, స్థానిక కోటా సీట్లకు భారీ గండి, కన్వీనర్ కోటాకు గండిపై సర్కార్ సీరియస్. డీమ్డ్ వల్ల నష్టపోతామంటున్న విద్యార్థులు.
దేశంలో ఏ కోర్సుకైనా డిమాండ్ విషయంలో ఎత్తుపల్లాలు ఉండవచ్చేమో కానీ వైద్య విద్య ఎప్పటికీ వన్నె తరగదు. వైద్య విద్య అభ్యసించాలనుకునే వారికి దేశంలో తగినన్ని సీట్లు లేక, ఇక్కడ చదివే అవకాశం రాక చాలామంది విదేశాల్లో ఎంబీబీఎస్ చేస్తున్నారు. తెలంగాణలో ఎక్కువ మంది విద్యార్థులకు వైద్య విద్య అందుబాటులోకి తెచ్చేందుకు గత ప్రభుత్వం అన్ని జిల్లాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసి ఎంబీబీఎస్ సీట్లను భారీగా పెంచింది. అయినా కూడా వైద్య విద్య కోసం ఆసక్తి చూపిస్తున్న విద్యార్థుల సంఖ్యకు అందుబాటులో సీట్ల సంఖ్యకు ఎంతో తేడా ఉంటుంది. పరిస్థితి ఇలా ఉంటే రాష్ట్రంలో 2 మెడికల్ కాలేజీలకు డీమ్డ్ వర్సిటీ పేరిట అనుమతులు పొంది కన్వీనర్ కోటాతో సంబంధం లేకుండా సొంతంగా సీట్లు అమ్ముకునేందుకు అనుమతులు పొందాయి. దీనిపై తెలంగాణ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం దీనిపై ఆగ్రహంగా ఉన్నట్టు సమాచారం. డీమ్డ్ వర్సిటీ పేరిట ఎంబీబీఎస్, బీడీఎస్ కన్వీనర్ కోట్ల సీట్లకు గండి పెట్టే ప్రభుత్వాన్ని గండి కొట్టే ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. డీమ్డ్ వర్సిటీలు ఇక మొత్తానికైతే ఈ డీమ్డ్ వర్సిటీల వల్ల మెయిన్గా కన్వీనర్ కోటా జీరో అవుతుంది. నష్టపోతున్న మెరిట్ స్టూడెంట్లు. రాష్ట్ర ప్రభుత్వం కాలేజీ హెల్త్ యూనివర్సిటీతో సంబంధం లేకుండా మల్లారెడ్డి కాలేజీలకు ప్రత్యేక డిస్టింక్ట్ కేటగిరీ కింద డీమ్డ్ హోదా ఇస్తూ యూజీసీ ఏకపక్ష నిర్ణయం తీసుకుంది. ఆయా కాలేజీల్లో కన్వీనర్ కోటా రిజర్వేషన్ అమలు చేయాల్సిన అవసరం లేకుండా అనుమతులు జారీ చేసింది. కన్వీనర్ కోటా ఉండదు, రిజర్వేషన్ ఉండదు, ఏముండదు, పైసలు పెట్టాలి, కొనాలి అన్నట్టు. ఫీజుల ఖరారు, పరీక్షల నిర్వహణ, ప్రశ్నపత్రాల మూల్యాంకనం వంటివన్నీ యూనివర్సిటీ హోదాలో సొంతంగానే చేసుకునేందుకు అనుమతులు ఇచ్చింది. తెలంగాణ లోకల్ కోటా అమలు చేయాల్సిన అవసరం లేకుండా మినహాయింపు ఇచ్చింది. దీంతో మల్లారెడ్డి కాలేజీలో 400 ఎంబీబీఎస్ సీట్లు, సుమారు 200 బీడీఎస్ సీట్లు పూర్తిగా మేనేజ్మెంట్ కోటాలకు వెళ్ళిపోయాయి. గత ఏడాది వరకు ఇందులో సగం సీట్లకు కన్వీనర్ కోటాలో భర్తీ చేసేవారు. అంటే 200 సీట్లు కన్వీనర్ కోటాలో భర్తీ చేసేవాళ్ళు ఎంబీబీఎస్కి సంబంధించి. అదేవిధంగా బీడీఎస్కి సంబంధించి 100 సీట్లు. ఇవన్నీ గల్లాబైనాయి డీమ్డ్ వల్ల. నీట్లో మంచి ర్యాంక్ సాధించిన మెరిట్ స్టూడెంట్లకు ఈ సీట్లు దక్కేవి. మెరిట్ ర్యాంక్ సాధించిన పేద విద్యార్థులకు ఉచిత మెడిసిన్ చదివే అవకాశం దక్కేది. మేనేజ్మెంట్ కోటా సీట్లలోనే 85% తెలంగాణ విద్యార్థులకే కేటాయించేవారు. ఇప్పుడు ఎవరికైనా ఇవ్వచ్చు దేశంలో. ఇకపై నిబంధనలు ఏవి అమలు చేయాల్సిన అవసరం లేదని యూజీసీ మల్లారెడ్డికి మినహాయింపు ఇచ్చింది. ఇదే బాటలో ఇతర కాలేజీలు కూడా డీమ్డ్ హోదా కోసం దరఖాస్తు చేసుకున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే రాష్ట్రంలో కన్వీనర్ కోటా, రిజర్వేషన్ కోటా సీట్లు తగ్గిపోయి మెరిట్ పేద విద్యార్థులకు అన్యాయం జరిగే ప్రమాదం ఉందని విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. డీమ్డ్ అనేది ఇవ్వకూడదు అనేది రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది, విద్యార్థులు చేస్తున్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా దాని గురించి మాట్లాడుతున్నారు. ఇక ఇంజనీర్లుగా ఐఐటి గ్రాడ్యుయేట్స్, ఏఈఈలుగా ఎంపికైన వారిలో ఎన్ఐటి, ఐఐటి పట్టభద్రులు. ఐఐటి నుంచి 36, ఎన్ఐటి నుంచి 80 మంది. ఇరిగేషన్, పంచాయతీరాజ్, R&Bకి కేటాయించిన సర్కార్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి, త్వరలో జైనింగ్. బిట్స్ పిలానీ, నీట్, ఐఐటి తదితర ప్రతిష్టాత్మక విద్యా సంస్థల నుంచి ప్రభుత్వ విభాగాల్లోకి ఇంజనీర్లు పెద్ద ఎత్తున సెలెక్ట్ అయ్యారు.
గతం కంటే పెద్ద సంఖ్యలో ఎంపిక కావడంపై ఆయా శాఖల ఉన్నతాధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా పలు ఐఐటీల నుంచి 36 మంది, విభిన్న ఎన్ఐటీల నుంచి 80 ఏఈల ఎంపిక కాగా 280 మంది ఇంజనీర్లు ఆర్జీయూకేటీ, ట్రిపుల్ IT నుంచి సెలెక్ట్ అయ్యారు. వీరంతా ప్రభుత్వంలో Panchayat Raj, R&B, mission Bhagiratha, irrigation తదితర సేవలు అందించనున్నారు. వీరి జైనింగ్కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తవగా జైనింగ్ తేదీని ప్రభుత్వం ఇంకా నిర్ధారించాల్సింది. ఒకరిద్దరు జైనింగ్ ఆర్డర్స్ పెండింగ్. ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఇంజనీరింగ్ శాఖాధిపతులకు వేకెన్సీ చార్టు, అపాయింట్మెంట్ లిస్టు తయారు చేసుకున్నది. వారం రోజుల్లో కొత్త ఇంజనీరింగ్ విధుల్లో చేరే అవకాశం ఉంది. ఆయా ఇంజనీర్లకు జాబ్ లొకేషన్ నిర్ధారించినట్టు తెలిసింది. రాష్ట్ర సర్కారు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పలు కీలక ప్రాజెక్టులు తలపెట్టనున్న నేపథ్యంలో రోడ్డు భవనాల శాఖలో 142, పంచాయతీ శాఖలో 206, ఆర్డబ్ల్యూఎస్లో 280 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు నియమించనుంది. ఇంకో ఒకరిద్దరికి స్పోర్ట్స్ సర్టిఫికేట్లకు సంబంధించి జైనింగ్ ఆర్డర్లను పెండింగ్లో ఉంచినట్టు తెలిసింది. రీజనింగ్ రింగ్ రోడ్డు, రేడియల్ రోడ్లు, హైకోర్టు భవనం, ఢిల్లీ తెలంగాణ భవన్, ఇంటిగ్రేటెడ్ గురుకులాలు వంటి నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్న నేపథ్యంలో వీరి నియామకం కీలకం అవనుంది. మరో హెడింగ్ చూడండి. కొడంగల్లో 114 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు, ఉపాధ్యాయుల కొరతకు చెక్. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గానికి స్పెషల్ ఉత్తర్వులు. మిగతా ప్రాంతాల్లోనూ టీచర్ల కొరత, దాదాపు 1000 పోస్టులు ఖాళీ, కానీ అక్కడ నియామకాలు లేవు. ఫలితంగా మూతపడనున్న పాఠశాలలు. ఇటీవల ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల సమయంలో పలు ప్రాంతాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలా ప్రాంతాలలో ఒక పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులంతా బదిలీ కావడం, అక్కడ ఎవరు కూడా రాకపోవడంతో సమస్యలు తలెత్తాయి. దీంతో ఆయా పాఠశాలలు ఉపాధ్యాయులు లేక మూతపడ్డాయి. మరికొన్ని చోట్ల ఉన్న ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళిపోవడంతో సరిపడా ఉపాధ్యాయులు లేక అంతంత మాత్రంగానే బోధన కొనసాగుతుంది. ఇలాంటి సమస్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్లో ఎక్కువగా ఉంది. ఉపాధ్యాయ కొరతలను అధిగమించేందుకు తాత్కాలిక ప్రాతిపదికన అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఈ మేరకు కొడంగల్ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కావడం గమనార్హం. బదిలీలు, పదోన్నతుల తర్వాత వికారాబాద్ జిల్లాలో దాదాపు 1000 వరకు ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నట్టు గుర్తించారు. ఉపాధ్యాయులు లేక కొడంగల్తో పాటు జిల్లాలోని చాలా గ్రామాల్లో పాఠశాలలు పనిచేయడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం కొడంగల్ నియోజకవర్గంలోనే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ నియామకం చేపట్టడం విమర్శలకు తావిస్తుంది. అన్ని జిల్లాలలో ఇస్తే ఇంకా మంచిది. ఎందుకంటే నిన్న మొన్న జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ కొంత వేకెన్సీస్కి అయితే దారితీసింది. లేకపోతే డిఎస్సి రిక్రూట్మెంట్ అన్న త్వరగా పూర్తి చేస్తే బాగుంటుంది. ఇక క్వాలిటీ ఎడ్యుకేషన్పై ఫోకస్, కేజీ నుంచి పీజీ వరకు సంస్కరణలు, ప్రణాళికల రూపకల్పనలో విద్యా కమిషన్. త్వరలో క్షేత్రస్థాయిలో పూర్తి అధ్యయనం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి బోధనలో అమలు. హర్యానా, ఢిల్లీ, పంజాబ్, కేరళ విదేశీ విద్యా విభాగాల పరిశీలన.
ప్రభుత్వ విద్యలో భారీ మార్పులు రానున్నాయి. ఇందుకు విద్యా కమిషన్ ప్రణాళికలు రచించబోతుంది. ప్రభుత్వ విద్యా సంస్థల్లో పేద విద్యార్థులకు అందే క్వాలిటీ ఎడ్యుకేషన్ పైనే రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన విద్యా కమిషన్ ప్రధానంగా దృష్టి సారించబోతున్నట్టు సమాచారం. పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు సంస్కరణలు చేపట్టనుంది. ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీ, యూనివర్సిటీల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు మౌలిక వసతులు, సిలబస్, బోధనా పద్ధతుల్లో మార్పులు లాంటి కీలక సలహాలు, సూచనలు ప్రభుత్వానికి చేయనుంది. ఇందుకు కమిషన్ త్వరలోనే కార్యాచరణ చేపట్టనుంది. ప్రస్తుతం ప్రభుత్వం విద్యా కమిషన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి మాత్రమే నియమించింది. ఇంకా సభ్యులను నియమించాల్సి ఉంది. వీరు బాధ్యతలు చేపట్టిన తర్వాత క్షేత్రస్థాయిలోని సమస్యలను అంచనా వేయబోతున్నట్టు సమాచారం. అందరి అభిప్రాయాలు తీసుకుని ఎలాంటి మార్పులు తీసుకొస్తే ప్రభుత్వ విద్య గాడిలో పడుతుందో రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేయనుంది. విద్యా సంస్థల్లోని సమస్యలను గుర్తించడంతో పాటు వాటికి పరిష్కార మార్గాలను సైతం ఈ కమిషన్ చూపిస్తుంది. ఇక మరో హెడ్డింగ్ అండి, నేటి నుంచి బీసీ గురుకుల వ్యవసాయ మహిళా డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్లకు దరఖాస్తులు. ఇది మొదటి సంవత్సరంలో ప్రవేశం కోసం professor Jayashankar Telangana state agriculture university నిర్వహించిన అగ్రిసెట్ అర్హత సాధించిన వారు సెప్టెంబర్ 23 అంటే నేటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని ఎంజేపీ కార్యదర్శి సైదులు ఆదివారం ప్రకటన చేశారు. 24-25 విద్యా సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం అగ్రిసెట్ 2020 ప్రవేశ పరీక్షలో అర్హత సాధించిన విద్యార్థినులు ఆన్లైన్లో బీసీ గురుకుల అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అగ్రిసెట్ 2024 సాధించిన ర్యాంకు, రిజర్వేషన్ ప్రాతిపదికన విద్యార్థులను ఎంపిక చేస్తామని ఆయన తెలిపారు. దరఖాస్తు చేసుకోవడంలో ఏమైనా సందేహాలుంటే ఇక్కడ ఆఫీస్ మొబైల్ నెంబర్ ఇచ్చారు, సంప్రదించాలని కోరారు. ఇక డిగ్రీ వృత్తి విద్యా కోర్సులలో పూర్తి కాని ప్రవేశాల ప్రక్రియ, కొన్ని కోర్సులకు ఇంకా ప్రారంభం కాని కౌన్సిలింగ్. ప్రస్తుత విద్యా సంవత్సరంలో కొన్ని కోర్సుల్లో ప్రవేశాల ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇటీవల మే, జూన్ నెలలో వివిధ ప్రవేశ పరీక్షలు జరగగా కౌన్సిలింగ్లో జాప్యం చోటు చేసుకుంది. దాంతో సెప్టెంబర్ పూర్తి కావస్తున్న ప్రవేశాల ప్రక్రియ కొనసాగుతూనే ఉన్నది. ఇప్పటికీ డిగ్రీ ప్రవేశాల్లో ఇంట్రా కౌన్సిలింగ్ కొనసాగుతుండగా డిగ్రీ సీట్ల భర్తీ ప్రక్రియ కూడా స్పాట్ అడ్మిషన్లు నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. ఇక వృత్తి విద్యా కోర్సుల్లో ప్రవేశాల ప్రక్రియ సెప్టెంబర్ మూడవ వారం గడుస్తున్నా పూర్తి కాలేదు. ఇంకా ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ కోటా సీట్ల భర్తీ కొనసాగుతుండగా మిగతా వృత్తి విద్యా కోర్సుల్లో ప్రవేశాల ప్రక్రియ ఇప్పటికే పూర్తి కాలేదు. రాష్ట్రంలో వివిధ వర్సిటీలలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన ఉమ్మడి పీజీ ప్రవేశ పరీక్ష సిపిగెట్ మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి కాగా తాజాగా రెండో విడత కౌన్సిలింగ్ ప్రారంభమైంది. ఇది అక్టోబర్ 9న సిపిగెట్ రెండో విడత కౌన్సిలింగ్ కేటాయించనున్నారు. అలాగే రాష్ట్ర న్యాయ కళాశాలలో ప్రవేశాలకు నిర్వహించిన లాసెట్ మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి కాగా పీజీఎల్ సెట్ మొదటి విడత కౌన్సిలింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏటా ఎల్ఎల్బి, ఎంఎల్ఎం కోర్సుల్లో ప్రవేశాలు కొనసాగి కౌన్సిలింగ్ నిర్వహిస్తుండగా ఈసారి మాత్రం ఎల్ఎల్ఎం కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే టీజీ పీజీఎల్ సెట్ కౌన్సిలింగ్ ఆలస్యమైంది.
ఈ కౌన్సిలింగ్లో భాగంగా అర్హులైన అభ్యర్థులు ఈ నెల 24 నుంచి రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. 26, 27 తేదీల్లో వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. 30న తొలి విడత ఎల్ఎల్ఎం సీట్లు కేటాయిస్తారు. బైపీసీ విద్యార్థులకు ప్రారంభం కాని ఫార్మాసెట్ కౌన్సిలింగ్. రాష్ట్రంలో బీ ఫార్మసీ, ఫార్మాడీ కోర్సుల సీట్ల భర్తీకి మంగళవారం కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. వెబ్సైట్లో కౌన్సిలింగ్లో భాగంగా ప్రస్తుతం ఎంపీసీ విద్యార్థులకి ఫార్మసీ కౌన్సిలింగ్ నిర్వహించేందుకు ప్రవేశాల ప్రక్రియ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే బైపీసీ విద్యార్థులు ఫార్మసీ కోర్సులో ప్రవేశాలు పొందేందుకు నిర్వహించే కౌన్సిలింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. ఇక ప్రారంభం కాని మెడికల్ కౌన్సిలింగ్. రాష్ట్రంలో మెడికల్ కౌన్సిలింగ్ తీవ్ర జాప్యం కొనసాగుతుంది. సాధారణంగా కోవిడ్ కాలం మినహా ఏటా జూలైలో మెడికల్ కౌన్సిలింగ్ ప్రారంభమై ఆగస్టు 30 నాటికి ముగుస్తుంది. అయితే ఈసారి నీట్ యూజీ ఫలితాలపై వివాదం నెలకొనడంతో ఆలస్యంగా తుది ఫలితాలు వెలువడంతో రాష్ట్రంలో స్థానికత అంశం సుప్రీంకోర్టుకు చేరడం వంటి అంశాల కారణంగా సెప్టెంబర్ 3వ వారం గడుస్తున్న మెడికల్ కౌన్సిలింగ్ ప్రారంభం కాలేదు. ఒక 2 డేస్లో ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వచ్చే నెలలో సెట్ల షెడ్యూల్ ఖరారు. వచ్చే విద్యా సంవత్సరానికి సెట్ ఏ ఏ సెట్ అయితే ఉందో ఈ సెట్స్ అన్నీ కూడా ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. బదిలీ ఉద్యోగులకు భత్యాలు లేవు. వైద్య ఆరోగ్య శాఖలో అవస్థలు. కొత్త స్టేషన్లలో చేరిన అందని జీతాలు, 2 నెలలుగా తప్పని ఆర్థిక ఇబ్బందులు. వైద్య ఆరోగ్య శాఖలో అస్తవ్యస్త బదిలీల పరిణామాలు వైద్యులు, సిబ్బంది పట్టి పీడిస్తూనే ఉన్నాయి. బదిలీ అయిన తర్వాత జీతాలు రావడం లేదని వైద్యులు, సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం జూలైలో సాధారణ బదిలీలను చేపట్టింది. వైద్య ఆరోగ్య శాఖలో సీనియారిటీ జాబితా, వేకెన్సీ జాబితా, బదిలీల మినహాయింపు తీవ్ర అన్యాయం ఆరోపణలు వెల్లువెత్తాయి. కార్యక్రమైన ఈ అంశం మరుగున పడినా విచ్చలవిడిగా చేసిన బదిలీల కారణంగా వైద్యులు, సిబ్బంది ఇప్పటికీ అవస్థలు పడుతూనే ఉన్నారు. తమకు కొత్త స్టేషన్లో చేరిన తర్వాత జీతాలు అందలేదని వైద్యులు, నర్సింగ్ ఆఫీసర్లు, సిబ్బంది వాపోతున్నారు. కొందరికి బదిలీ అయినప్పటి నుంచి జీతాలు అందకపోగా మరికొందరికి బదిలీ అయిన నెలలో కొంత జీతం పెండింగ్లో ఉన్నదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇందులో మీకు ఇంకా ఏమైనా ఎక్స్పాండ్గా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.